కథం. ఇక ఓ కొడుకా ఎన్నిరా నాయన పాల ప్యాకెట్లకు ఎంత ఖర్చు పెట్టిర్రు నిన్న? నిన్న పాల ప్యాకెట్లకు ఎంత ఖర్చు పెట్టిల్లో తెలుసా ఇల్లు? ఒకసారి మీకు చెప్తాను. అబ్బబ్బబ్బబ్బా, పది కోట్లు పాల ప్యాకెట్ల కోసం పది కోట్లు. ఓ రబ్బో! రుణమాఫీ పాలాభిషేకాల కోసం కాంగ్రెస్ చేసిన ఖర్చు. స్థానిక నేతలు ఒక్కరోజు ముందే పైసల పంపిణీ చేసిన రాష్ట్ర నాయకత్వం. పకడ్బందీగా పాల ప్యాకెట్లు పైసల పంపిణీ, రెట్టింపు ఉత్సాహంతో పాలాభిషేకాలు, డీజేలతో సంబరాలు చేసుకున్న కాంగ్రెస్ కార్యకర్తలు. వారవ్వా, పది కోట్లండి. రాష్ట్రంలో ఎక్కడ చూసినా పాలాభిషేకాలు, సీఎం రేవంత్ ఫ్లెక్సీల పాలధారలు కురిపించాయి కాంగ్రెస్. అయితే నేను కాంగ్రెస్ శ్రేణులకు ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు పాలాభిషేకాలు చేస్తున్నారు కదా, ఒక కొద్దిసేపు మనం మనం మాట్లాడుకుందాం. ఆ పాలాభిషేకాలేమో మీ గ్రామంలో పేదవాళ్ళు ఉంటారు కదా, సరే రైతులకు రుణమాఫీ చేసిండు అని మీరు అద్భుతంగా అనుకుంటున్నారు, కానీ అది జరగలే అనేది నాకు కూడా తెలుసు. రుణమాఫీ జరగలే, రైతు భరోసా, రైతు పెట్టుబడి సాయాన్ని తీసుకొచ్చి మీది మీకే మొఖాన గుచ్చి ఇగో చేసినాం పో అన్నీ అయిపోయినాయి అనే కాడికి వస్తుంది. ఈ రుణమాఫీని పట్టుకొని మిగతా నాలుగేళ్ళు కాలం వెళ్ళదీస్తాడు. ఎట్లా అంటే, ఏ రుణమాఫీ చేయలేదా అన్నా, రుణమాఫీ చేయలేదా అక్క, రుణమాఫీ చేయలేదా చెల్లె, రుణమాఫీ చేయలేదా తమ్ముడు, రుణమాఫీ చేయలే తాత, రుణమాఫీ చేయలే, ఈ డైలాగులతోని రేవంత్ రెడ్డి కాలం వెళ్ళదీయడానికి సిద్ధపడ్డాడు. ఇది రైతు బంధు గోవిందా అయిపోయింది, రైతు రుణమాఫీ అరహర హరహ గోవిందా అయిపోయింది. ఇది క్లియర్ కట్. ఇక్కడ నేనేమంటున్నానంటే మీకు రుణమాఫీ చేసిండని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరైతే పది కోట్ల రూపాయలు పెట్టిల్లు కదా నిన్న పాలకు సంబంధించి పూర్తి స్థాయిలో, నిన్న పాలు దొరకలేదట, నిజం ఇది. నిన్న పాలు దొరకలే, ఈ పేటీఎం బ్యాచ్ పాల బ్యాచ్ అంతా తీసుకుపోయి రోడ్ల మీద వారబోతా ఉంటే పాలు దొరకలేదట నిన్న. చాలా చోట్ల పాల కొరత ఏర్పడ్డదట. పది కోట్ల రూపాయలు వచ్చినాయట నిన్న తక్కువలో తక్కువ పాల ప్యాకెట్లకు, తక్కువలో తక్కువ పాల ప్యాకెట్లకు పది కోట్ల రూపాయలు వచ్చినాయి. నేనేమంటున్నానంటే ఈ పది కోట్ల ఆడ పెట్టకుండా మీ పార్టీలో కార్యకర్త పేద ఆయన ఉంటాడు చూడు, ఆయనకు ఇల్లు కట్టించుడు, లేకపోతే యాభై వేలు ఇచ్చుడో, లేకపోతే అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి సాయం చేయి. ఈ పాల చేద పాలు ఏమున్నాయి పాలు ఏమున్నాయి ఆ ఫ్లెక్సీలు పెడతావు, కాళ్ళ కింద పోతా అంటే ఆ నీళ్ళకి కింద కింద పోతా అంటే పాలన్నీ తొక్కుకుంటా మళ్ళీ మీరే చేస్తారు, తొక్కులల్లో పాలు పోస్తామా? మన ఇంట్లో పాల సుక్క పడితేనే తల్లి తన కొంగుతోనే తుడుస్తుంది. ఆ మట్టిని కూడా తీసి తులసి చెట్టు ముంగట్నో, వేప చెట్టు ముంగట్నో, రావి చెట్టు ముంగట్నో వేస్తుంది. ఈరోజు మీరు పాలాభిషేకం చేస్తున్నారు, ఆ పాలనే తొక్కుతున్నారు. పది కోట్ల రూపాయలు అవసరమారా వారి? పెట్టుబడి సాయం ఇయ్యలేదురా నాయన అంటే రైతు రుణమాఫీ డొల్లా అని చెప్తే అర్థం కాదు, తర్వాత మీరే లొల్లి పెట్టుకుంటారు తీరు.